ఎక్కడ నుంచి పార్సిల్ చేస్తావా అమెరికాలో ఇదే ముఖ్యమైన బందర్లు అడ్డండి మన ఇంట్లోనే చేయను అన్ని చేసి పెట్టాలి అలా వాడదా జాగ్రత్తగా ఉన్నాను చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమను అడిగేదాకా చూసారా అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ అవునండి ఫోన్ వచ్చింది ఎప్పుడు వచ్చింది నిన్న ఉదయం ఏం చెప్పారు రా ఇక్కడికి వస్తానంటే చెప్పారు ఆ సంగతి ఇప్పుడే చెప్పడం అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు జ్ఞాపకం లేదా అది సరేనయ్యా ఎప్పుడు వస్తున్నారు ఎందులో వస్తున్నారు అయ్యగారు అడగమని లేదుగా వండి కూడా పంపమన్నారు అవునవును వండి కూడా పంపమన్నారు ఎక్కడ పంపమన్నారు అయ్యగారు అడగమని లేదుగా చెప్పినా కొడతారు చెప్పకపోయినా కొడతారు అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ కార్ తీసుకెళ్ళి ఒకవేళ అమ్మాయి మనలో కాకుండా రైలు వస్తే గోవిందే వైజాగ్ స్టేషన్ కు ఒక కార్ తీసుకెళ్ళి అలాగేనండి వైజాగ్ లో దిగకుండా మనకు దగ్గర అనకాపల్లి దిగితే ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే లేరు ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే విదేశాల్లో చదువుకున్న అమ్మాయి బస్సు ఎందుకు వస్తాండి మన దేశాన్ని చూసి చాలా రోజులు అయిపోయింది కదా ఒకవేళ సరదాగా బస్సులో వస్తే రోజా బస్టాండ్ వైజాగ్ అనకాపల్లి బస్టాండ్ అమ్మాయి వచ్చా గుడికి తన ఉన్న చేయించండి వెళ్ళిపోయాయండి అదిగో అక్కడ ఉంది చూడు బండి గుర్రపండే వెళ్ళి తీసుకురా అక్కడ మన బతు గుర్రపండి అయిపోయింది అయ్యో ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో అనకాపల్ నుంచి వస్తుందో తులు నుంచి వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో ఏం తిరిగింది ఇదే చెప్తున్నారు కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి ఎలా తెలిసిందా అవును మీకున్న తెలివితేటలకి మీరు ఎప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి నీకు తెలిసింది వాళ్ళకి తెలియలేదే

ఆ బండి పెట్రోల్ అయిపోతే ఈ బండి ఆగదు ఆ బండి పంచర్ అయితే ఆగిపోతే ఈ బండి ఆగదు పంచర్ అయి ఆగిపోయింది పెద్ద మన బండిలా ఉంది లాగా కాదు రే డ్రైవర్ మలిగా ఏమైందిరా చూస్తే తెలియలేదా టైర్ పంచర్ అయింది గ్యాస్టూ ఇది ఎక్కడ పంపిన బండి ఎయిర్పోర్ట్ కండి అయ్యే బాబోయ్ ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లు అన్ని డబా అల్టిమేట్ డమాల్ డిమేల్ అయిపోడానికి ఇదేమన్నా బాంబ్ పెట్టి నీకు జోగులు తెలుసు గాని తొందరగా స్టెప్ ని మార్చి ఎయిర్‌పోర్ట్ కి వెళ్ళాలని తెలియదురా స్టెప్ వారం రోజుల కితమే పంచర్ అయిపోయిందండి నిజంగానే అవునండి వారం కితమే పంచర్ అయిపోతే స్టెప్ ని పంచర్ నీకు తెలియదురా నన్ను ఏం చేయమంటారండి వారం రోజుల కితమే ఇదే రోడ్లే వెళ్తుంటే ముదిటేరు పంచర్ అయిపోయిందండి స్టెప్ ని చేయించాలండి తర్వాత స్టెప్ ని పంచర్ పల్లి ముద్దునే వేసేలాండే రోడ్లలో గుట్టలా లేట్ చేయమంటారండి పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి కొయ్య కొయ్య కట్టురా ఇది చెయ్యటం లే కొయ్య కోట ఇది మోటార్ చూడతుండే చిన్నయ్యా మన ఊరికి టాక్సీ వేసుకొచ్చే మొనగాడే వాడురా ఆ పని చూద్దాం అదో అది వైజాగ్ ఎయిర్పోర్ట్ టాక్సీ అండి ఎయిర్పోర్ట్ టాక్సీ పట్టుకున్నాడు ఏమనుకుంటున్నారు మీ మనసులో కన్న కూతురు అమెరికాలో చదువుకుని నాలుగు సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్పోర్ట్ కి కార్ పంపించాలన్న జ్ఞానం కూడా లేదా మీకు អឺអឺអេអេអេអេ అక్షరాలు ఎర్రగా వస్తాయి పెద్దయ్యా మరి కోటమికి పోయిపోయింది అవును పచ్చి పచ్చిగా తిరుగుతున్నాయి నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపెడుగులోబ్బా ఏంటండి మీరంతా అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థంగా ఉన్నారు ఎట్టేటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడతాన్ని చదువుకోమని చెప్పాను నా బుర్రకెక్కకేం కాదండి నేను బయటలోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఉత్తిరే అంటున్నాడు బుర్రంతా బంకబట్టి ఒట్టి మద్దు వట్టి ఏం లేదండి ఫోన్ చేసినప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా చూసారు చూసారా అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి బంగాళాంపర చాలా బాగుందిరా ముందే తిని చూసేరండి బ్రహ్మాండంగా ఉంది అదిరింది బంగాళా ఏంటో ఇలా ఉంది చాలా దరిద్రంగా ఉంది ముందే తిని చూసాను అందరూ ఉప్పు లేదు కారం లేదు ఏం చేస్తాను మీరు అంతా రుచి బంగాళదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా నే బాగులేదంటే నువ్వు బాగులేదంటా నేను మీ కింద పని చేస్తున్నాను గానీ బంగాళాదుంప కింద పని చేసేది కదండి నాకు నువ్వు తప్ప ఎవరున్నారు ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి నాలుగేళ్ళయిందమ్మా నిన్ను చూసి ఎలా ఉన్నావమ్మా నీ పేరు మీద గుడికి వెళ్ళి పూర్తి చేయించుకొచ్చాను ఇదిగోట ఎందుకు ఇలా నాటకాలర్థం మీకు రావాల్సింది ఏదో నాన్నగారు పంచి ఇచ్చేశారుగా ఇంకెందుకు వేషాలు మీ సంగతి తెలిసి నాన్నగారు మిమ్మల్ని దూరంగా వచ్చాను మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నా సిగ్గులేదు మర్యాదగా అదిగా వెళ్ళిపో నేనేం తప్పు చేశానమ్మా నేను నాటకాలు ఆడుతున్నానమ్మా అలా అంతమ్మా అదే నాన్నగారే నన్ను దూరంగా ఉంచారనుకుంటున్నా మనల్ని చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క అందుకే నేను అలా మాట్లాడాను పర్వాలేదమ్మా నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్క నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుంది అన్న భయంతోనే అలా మాట్లాడలేదు నాన్నకు నీ మీద నా కోపం పోవాలని మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుని వేడుకుంటున్నాను మా నామ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క బాధపడకమ్మా త్వరలోనే ఒకటవుతాం అరే ఏడు సెవెంటీ కళ్ళు తుడుచుకో అవును మేమిద్దరం బావలం అక్క అక్క కూతురు నేను ఓకే ఇంతమంది ఉన్నాం కదా అమెరికా నుంచి ఏమీ తీసుకురాలేదా పోండి పెద్ద బావ నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను ఇంకెలా తీసుకురాగలను నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా నువ్వు బాగుంటే చాలు తొందరగా ఇంటికి వెళ్ళిపో అమ్మవారి ప్రసాదం నువ్వే వద్దన్నావు కదా ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా ఎంతైనా మన అక్క కూతురే కదా అక్క కూతురని వరుస గుర్తు చేస్తున్నాడు పిల్లలు పిల్ల పిల్లలు వచ్చిందో లేదో సిగ్గు మాత్రం నచ్చింద్రా ఏమైనా మన కుటుంబాలు కలవబోతున్నాయి మన కుటుంబానికి ఆస్తి రాబోతుంది మన కుటుంబానికి కాదు మా కుటుంబానికి రారా ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది

అది కాదు ప్రభా అది నువ్వు విదేశాల చదువుకొచ్చావు కదా ఇది పల్లెటూరు ఇక్కడ నీ టేస్టులు తగినట్టు ఉండాలి కదా అందుకే ఇలా ఎలా ఉంది ఉంది ఆ పింక్ షర్ట్ పర్పుల్ సూట్ పింక్ మేకప్ ఓ పంచే చిన్న బాబా రోజ్ కలర్ పీస్ మిఠాయి కొనుక్కుని చేతులు పట్టుకున్నాం అనుకో ఇంకా సూపర్ గా ఉంటుంది అవునమ్ముడు చాలా సూపర్ గా ఉంటది ఓ పనివాడికి ఇచ్చిన మర్యాద కూడా సొంత మావైకి ఇవ్వలేదు తెలుసండి అందుకనే కదా మీరు నన్ను కూడా పెట్టుకుంది ఈ పౌరుషుడు నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా అక్కడ కూడా చూపిస్తాం భద్రత ఆ ముసలిదాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందా అవునండి ఆవిడ దగ్గర డబ్బులు ఉన్నాయి పందాలు కాస్తుంది అవును ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులు ఉన్నాయి వాళ్ళందరూ ఇలాగే జోదం ఆడుతున్నారా ఆడుతుంది ఓసిగా సొమ్ము ఎక్కడ నుంచి వచ్చిందిరా మా కింట్లోంచి దోచుకొచ్చింది మరేనండి నౌకర్లకు డబ్బు వచ్చింటు మీలాంటు దానం చేస్తే తప్ప మనం ఎక్కడ బిచ్చేస్తున్నావురా అనుభవించాల్సిన మమ్మల్ని బయట గింటేసి వాళ్ళే మేస్తున్నారు మంచి మాట అన్నారు ఏం మాయం చేశారు మంత్రం పెట్టారు ఈ మానవుడు వీళ్ళనని ఏం లాభంరా అసలు మా బావకు బుద్ధి లేదు అలా చూస్తా ఉంటామా నన్ను కాదు మీ నాన్న అంటుంటా మా బావ సన్నాసి కనుకనే ఇతంట అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకొని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు ఎవడ్రా బుద్ధి లేనోడు ఎవడ్రా సన్నాసి ఏంటా ఏంటి మీరు నేను చూసుకుంటాను ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం రాలేదు కానీ వాళ్ళ భావన అతను అనుకున్నాడు మీకేంటి మధ్య కోపం ఆగరా నా భావన నేను తిడతాను తను బుద్ధి లేనోడే సిగ్గులేనాడే కన్న కూతుర్ని బయటికి తరిమేసి ఒళ్ళు అందరినీ మేపుతాం ఈ ఎదురు

మమ్మల్ని మేమే చూపుతో కొట్టుకోవాలి అవును అవును అండి అవును చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నావా కరెక్ట్ చిన్న చిన్న ఇవ్వను ఎవడో ఏదో కొవ్వెక్ బంగారం కాదు నువ్వంటే దాని సంగతి నీకు తెలీదు ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే కానీ